Welcome to Suman TV. మన ఏమరపాటుని సైబర్ నేరగాళ్ళు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. దీనికి బిగ్ ఎగ్జాంపుల్ కాల్ ఫార్వర్డింగ్ ముఠా. కొద్దిసేపటి క్రితం ఈ ముఠా బారిన పడింది ఎవరో కాదు, నేనే. కానీ వెంటనే తేరుకున్నాను, గమనించాను కాబట్టి బయటపడ్డాను. నిజానికి నాకు జరిగింది ఏంటి అంటే, నేను ఆఫీస్లో బిజీగా వర్క్ చేస్తున్న సమయంలో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీకు బ్లూ డాట్ నుంచి డెలివరీ ఉంది, మా డెలివరీ బాయ్ మీ లొకేషన్ని పసిగట్టకుండా గుర్తించలేకపోతున్నాడు, తిరుగుతున్నాడు, అతనికి ఒక కాల్ చేయండి, మీకు మీ పార్సిల్ని డెలివరీ చేస్తాడంటూ ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. దానిపైన ఏదైతే ట్రూ కాలర్ ఉంటుందో ట్రూ కాలర్లో బ్లూ డాట్ అని చాలా స్పష్టంగా కనిపించింది. అయితే నేను అనుకున్నాను నాకు రెగ్యులర్గా కొరియర్స్ వస్తాయి కాబట్టి ఎవరో డెలివరీ బాయ్ నా కోసం వెతుకుతున్నాడేమో అని చెప్పేసి నంబర్ పంపించమని చెప్పాను. ఆ మెసేజ్ ఎలా ఉందో తెలుసా? *21* అట్లాగే వాడి టార్గెట్ ఫోన్ నెంబర్, వాడికి ఏ నెంబర్కి అయితే కాల్ ఫార్వర్డ్ కావాలో ఆ ఫోన్ నెంబర్, 10 అంకెల ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ తర్వాత హ్యాష్ ట్యాగ్ గుర్తించాడు. అట్లా నాకు 2 ఫోన్ నెంబర్లతో 2 మెసేజ్లు పంపించాడు. నేను మొదట ఏం చేశానంటే ఆ *21* తీసేసి ఓన్లీ ఆ 10 అంకెలు గల ఫోన్ నెంబర్ కాల్ చేస్తే అది స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నేను మళ్ళీ వాడికి రిటర్న్ కాల్ చేసి స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పాను. వాడు చెప్పాడు, సార్ మా కొరియర్ సర్వీస్కి సపరేట్ నెంబర్ ఉంటుంది, మీరు యాజ్ it is ఆ నెంబర్కి కాల్ చేయండి అన్నాడు. నేను పొరపాటున దాన్ని కాపీ చేసి యాజ్ it is ఆ నెంబర్కి కాల్ చేశాను. నాకు వెంటనే స్క్రీన్ పైన your call has been forwarded అని వచ్చింది. వెంటనే తేరుకొని ఏంటి ఇలా ఫార్వర్డ్ అయిందని చెప్పేసి ఇమీడియట్లీ గూగుల్కి వెళ్ళిపోయి ఆ కాల్ ఫార్వర్డ్ని ఎలా ఎరేజ్ తీసేయాలో చూసి ఆ కాల్ ఫార్వర్డ్ని తీసేసి ఆ తర్వాత నాకు తెలిస్తే ఒక టెక్నికల్ పర్సన్ని పిలిచి ఏంటి జరిగిందని ఎంక్వైరీ చేస్తే కాల్ ఫార్వర్డ్ జరిగిందని అర్థమైంది. నిజానికి కాల్ ఫార్వర్డ్ జరిగి ఉంటే ఏం జరిగేదంటే, ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్కు కనెక్ట్ ఉన్నా, అంటే నా ఫోన్ నెంబర్కు కనెక్ట్ అయి ఉన్న ప్రతి బ్యాంక్ అకౌంట్ని వాడు ట్రాక్ చేసేవాడు. ట్రాక్ చేసి ఎస్ఎంఎస్ల్ని అట్లాగే రెగ్యులర్ కాల్స్ని వాడి వైపు టర్న్ చేసుకొని మన బ్యాంకులో ఉన్న డబ్బుని ఆన్లైన్లో దోచేసేవాడు. నేను నిమిషాల్లో తేరుకున్నాను కాబట్టి, ఆ ముఠాన్ని గమనించగలిగాను కాబట్టి బచాయించాను. కానీ ఈ విషయం తెలియని సామాన్యుల పరిస్థితి ఏంటి? జాగ్రత్త. మీకు కొరియర్ పేరుతోనో లేకపోతే వేరే వ్యక్తుల పేరుతోనో వేరే డెలివరీస్ పేరుతోనో కాల్స్ వచ్చి దానికి *21*తో మొదలయ్యే ఫోన్ నెంబర్ ఏదొచ్చినా దయచేసి దానికి స్పందించకండి. ఎందుకంటే స్పందిస్తే మీ బ్యాంకులో ఉన్న నగదుని దోచుకుంటారు ఈ కాల్ ఫార్వర్డ్ గ్యాంగ్ దొంగలు. వీళ్ళంతా బీహార్ అట్లాగే జార్ఖండ్ ఈ ఏరియా నుంచి ఈ ముఠాని ఆపరేట్ చేస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. Be alert.